సార్, మీకోసం ఎవరో వచ్చారు అన్నాడు నౌకరు. శాస్త్రిగారు హాల్లోకి వచ్చి చూశారు. ఇద్దరు యువకులు కూర్చుని ఉన్నారు. శాస్త్రిగారు ప్రశ్నార్థకంగా చూశారు. ఆ యువకులు శాస్త్రిగారికి నమస్కరించారు. నా పేరు రాఘవ, ఇతను నా ఫ్రెండ్ సందేశ్. మేము నిమ్మలూరు నుంచి వస్తున్నాము అన్నారు. శాస్త్రిగారి స్వగ్రామం నిమ్మలూరు. ఆయన ఆ ఊరు వదిలిపెట్టి ముప్పై ఏళ్ళు అవుతుంది. కానీ ఆ ఊరి మీద అభిమానం పోలేదు. ఆ యువకుల్ని కూర్చోమని, కాఫీ తీసుకుని రమ్మని నౌకర్కి పురమాయించారు. రాఘవ అనే యువకుడు ఒక పుస్తకాన్ని శాస్త్రిగారికి చూపించారు. అది శాస్త్రిగారు రాసిన చిన్న కథల పుస్తకమే. ఆ పుస్తకాన్ని చూస్తూనే శాస్త్రిగారికి తన గతమంతా గుర్తుకు వచ్చింది. అప్పట్లో తన గ్రామంలో చదువుకున్న వాళ్ళు అంటే శాస్త్రిగారు ఒక్కరే. ఆయన అభ్యుదయ భావాలను కలిగి ఉండేవారు. సంప్రదాయక కుటుంబంలో పుట్టినప్పటికీ ఆధునిక భావాలను కలిగి ఉండేవారు. అంతేకాదు, అప్పుడు ఆయన గ్రామంలో అంటరాని వారికి ఆలయ ప్రవేశం ఉండేది కాదు. కానీ శాస్త్రిగారు పట్టుబట్టి గ్రామ పెద్దలను కన్విన్స్ చేసి నిమ్న కులాల వాళ్లను కూడా ఆలయం ప్రవేశం ఉండేటట్టు చేశారు. ఈ అభ్యుదయ భావాల వల్లే ఆయన్ను చూస్తే చాలామందికి పడేది కాదు. తర్వాత ఆయన ఉద్యోగం వచ్చి బెంగళూరు వచ్చేశారు. అక్కడ సైంటిస్ట్గా జాబ్ చేసి రీసెర్చ్ వర్క్ చేసి అమెరికా వెళ్ళి వచ్చారు. తర్వాత ఆయన గ్రామానికి వెళ్ళనే లేదు. ఇప్పుడు ఆ యువకులతో మాట్లాడుతూ ఉంటే శాస్త్రిగారికి అన్నీ జ్ఞాపకం వచ్చాయి. రాఘవ చెప్పాడు, మేమిద్దరం కలిసి మీరు రాసిన సత్యాగ్రహం అనే కథని నాటకంగా వేస్తున్నాము. దానికి మీ పర్మిషన్ కావాలి. అలాగే మీరు కూడా తప్పకుండా వచ్చి నాటకాన్ని చూడాలి. మీకు సన్మానం కూడా చేస్తాము అన్నాడు. శాస్త్రిగారికి ఎంతో సంతోషం వేసింది. ఎందుకంటే సత్యాగ్రహం అనే కథని ఆయన చాలా ఉన్నత భావాలతో, ఆదర్శాలతో రాశారు. ఆ కథలో ఒక సంప్రదాయక కుటుంబానికి చెందిన బ్రాహ్మణ పిల్ల ఒక కింది కులం యువకుణ్ణి ప్రేమిస్తుంది. కానీ సమాజం ఆ వివాహానికి ఒప్పుకోదు. అప్పుడు ఆ యువకుడు, యువతి ఇద్దరూ కలిసి గాంధీ గారిని ఆదర్శంగా తీసుకుని సత్యాగ్రహం చేస్తారు. తమ సత్యాగ్రహంతోనే గ్రామస్తులను వాళ్ళ నిర్ణయం మారేటట్టు చేసి ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. ఇది శాస్త్రిగారు రాసిన కథ సారాంశం. ఇప్పుడు దాన్నే నాటకంగా వేస్తాము అన్న ఆ యువకుల్ని శాస్త్రిగారు అభినందించారు. తర్వాత ఆ యువకులు నాటకాన్ని చూడ్డానికి ఆయన్ని రమ్మని, ఆయనకు సన్మానం చేస్తామని చెప్పి వెళ్ళిపోయారు. కొన్ని రోజులు గడిచినాయి. ఆ దినం రానే వచ్చింది. శాస్త్రిగారు నాటకం చూడ్డానికి వెళ్ళారు. ఆ యువకులు శాస్త్రిగారిని బాగా రిసీవ్ చేసుకున్నారు. ముందు వరుసలోనే కూర్చోబెట్టారు. నాటకం స్టార్ట్ అయింది. కానీ శాస్త్రిగారికి విచిత్రంగా అనిపించింది. ఆయన తన కథలో ఎంతో సున్నితంగా, ఉదాత్తంగా ఆ యువతీ యువకుల ప్రేమ గురించి రాశాడు. కానీ ఇక్కడ హీరోయిన్, హీరో వెంటపడి ప్రేమించమని అడగడం వెకిలిగా అనిపించింది.
వెకిలి చేష్టలు చేయడం శాస్త్రిగారికి విచిత్రంగా అనిపించింది. తర్వాత కమెడియన్స్ వచ్చారు. వాళ్ళ డబుల్ మీనింగ్ డైలాగ్స్ విని శాస్త్రిగారికి అసహ్యం అనిపించింది. ఇలాంటి హాస్యాన్ని ఎలా భరిస్తారో అనిపించింది. కానీ అక్కడున్న జనం దాన్నే తెగ ఎంజాయ్ చేస్తున్నారు. తర్వాత హీరో హీరోయిన్ కలిసి ఒక సినిమా పాటకి డాన్స్ చేశారు. డాన్స్ చాలా ఎబ్బెట్టుగా ఉంది. కౌగిలింతలు, ముద్దులు, హీరోయిన్ అంగాంగాలని హీరో పిసికి పిండి చేయటం శాస్త్రిగారికి చాలా అసహ్యంగా అనిపించింది. ప్రేక్షకులలో ఉండే కుర్రవాళ్ళు ఈలలు వేస్తున్నారు. హీరోయిన్ హిప్స్ మీద హీరో చేతులు వేసి డాన్స్ చేస్తూ ఉంటే ప్రేక్షకులు చప్పట్లు కొడుతున్నారు. శాస్త్రిగారు చూడలేకపోయారు. లేచి వెళ్ళిపోదామా అనుకున్నారు. కానీ ఇంకా క్లైమాక్స్ బాగుంటుందని అదైనా చూద్దామని అనుకున్నారు. క్లైమాక్స్ వచ్చింది. కానీ శాస్త్రిగారు రాసిన విధంగా లేనే లేదు. హీరో ఒక చైర్ మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చుని కులాల సమానత్వం గురించి ఉపదేశం చేస్తున్నాడు. హీరోయిన్ తండ్రి, బంధువులు గొర్రెల్లాగా వింటున్నారు. అసలు హీరో చెప్పే లాజిక్ చాలా అసహ్యంగా అనిపించింది శాస్త్రిగారికి. నీ కూతురు నేను శారీరకంగా కలిశాము. ఇప్పుడు పెళ్లి చేయకపోతే నీకే నష్టం అని హీరోయిన్ తండ్రితో అంటాడు హీరో. తర్వాత మనసు మారిన హీరోయిన్ తండ్రి పెళ్లికి ఒప్పుకుంటాడు. ఇది చూసి శాస్త్రిగారికి మాత్రం కోపం నషాలానికి అంటింది. తను ఎంత గొప్పగా ఉదాత్తంగా రాసిన కథను వీళ్ళు ఇంత నీచంగా హీనంగా మార్చేశారు అనుకున్నారు. ఆయనకు చాలా బాధగా కూడా అనిపించింది. ఏం చేయాలో అర్థం కాలేదు. నాటకం ముగిసింది. తర్వాత శాస్త్రిగారికి సన్మానం ఉందని ఆయన్ని స్టేజ్ మీదకి ఆహ్వానించారు. శాస్త్రిగారు స్టేజ్ మీదకి వెళ్లారు. మైక్ పట్టుకున్నారు. ఒకే మాట చెప్పారు. ఇటువంటి నాటకాలను వేయడం ఆగిపోవాలి. దానికోసం నేను సత్యాగ్రహం చేస్తాను. శాస్త్రిగారి సత్యాగ్రహం ఫలిస్తుందా అనేది కాలమే చెప్పాలి.